ఆ వెంకట్రావు భార్య ఏం చేసింది సీత అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. కాఫీలో ఎలకల మందు కలిపిచ్చింది మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. రామ్ టెన్షన్ పడుతూ, సీత రేపటి రోజున నేను కూడా మరొక అమ్మాయి మెడలో తాళి కడితే నువ్వు కూడా అంతే చేస్తావా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. నేను అలా ఎందుకు చేస్తాను మామా, నేను ఉరి వేసుకుని చచ్చిపోతాను అని సీత చెప్తూ ఉంటుంది. సీత అలా మాట్లాడకు, నేను తట్టుకోలేవను అని రామ్ చెప్తూ ఉంటాడు. నేను అలా ఎందుకు చేస్తాను మామా, నువ్వు పరాయి అమ్మాయిని కన్నెత్తి కూడా చూడవని నాకు తెలుసు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నువ్వు నన్ను ఎక్కువగా నమ్మేస్తున్నావు సీత, కానీ నేను పరాయి అమ్మాయి మెడలో తాళి కట్టేశాను, నీకు అన్యాయం చేశాను అని రామ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ సమయంలో సీతకు నిజం చెప్పడం కరెక్ట్ కాదు. సీతకు నిజం చెప్తే సీత ఏమైపోతుందో అని రామ్ టెన్షన్ పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, మామ ఏదో చెప్పాలని వచ్చావు, చెప్పకుండా వెళ్ళిపోతున్నావేంటి అని సీత అడుగుతూ ఉంటుంది. సీత క్యాజువల్గానే మాట్లాడదామని వచ్చాను, మాట్లాడటం అయిపోయింది, వెళ్తున్నాను అని రామ్ చెప్తూ ఉంటాడు. సరే మామ అని చెప్పి సీత అంటుంది. ఇక రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత, సీత రామ్ నీ దగ్గరకు వచ్చింది ఎందుకో నీకు తెలుసు, నీతో ఏం చెప్పాలనుకుంటున్నాడో కూడా నీకు తెలుసు, అయినా రామ్ని ఎందుకు అలా భయపెట్టావు అని చెప్పి రేవతి కిరణ్లు అడుగుతూ ఉంటారు. ఎందుకంటే రామ్ మామ నా ముందు తల దించుకోకూడదు, అందుకే మామతో అలా చెప్పాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఇలా ఎన్ని రోజులు సీత అని రేవతి అడుగుతూ ఉంటుంది. త్వరలోనే నేను మిథునలా మహాలక్ష్మి అత్తయ్య ఇంట్లో అడుగు పెడతాను. మహాలక్ష్మి అత్తయ్య నాపై వేసిన నింద అబద్ధమని నిరూపిస్తాను. అలాగే గౌతమ్ గాడి నిజస్వరూపం కూడా అందరికీ తెలిసేలా చేస్తాను. ఇదంతా కూడా స్పీడ్గా జరిగిపోవాలి. ఆ తరువాత నేనే మిథుననని, నేనే సీతనని రామ్ మామకు నిజం చెప్పేస్తాను అని సీత రేవతి కిరణ్లకు చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి వాళ్ళంతా కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. రామ్ సీతకు నిజం చెప్పి వస్తానని వెళ్ళాడు, ఇంకా రాలేదు. అక్కడ ఏం జరుగుంటుంది? రామ్ నిజం చెప్పడంతో సీత షాక్లో స్పృహ కోల్పోయి ఉంటుందా? సీతను రామ్ హాస్పిటల్కి తీసుకెళ్ళుంటాడా అని గిరి అంటూ ఉంటాడు. సీతది అంత వీక్ గుండెం కాదులే చెల్లాయ్, అవసరమైతే సీతమ్మ ఈ పెళ్లి చేసిన వాళ్ళను చంపడానికి కూడా వెనకాడదు అని చలపతి చెప్తూ ఉంటాడు. సీతమ్మ సంగతి మీకు సరిగా తెలీదు అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. రామ్ వస్తే కానీ నిజమేంటో తెలుస్తుంది అని జనార్దన్ అంటూ ఉంటాడు. అదిగో రామ్ వస్తున్నాడు బావా అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. మహాలక్ష్మి రామ్కి ఎదురుగా వెళ్ళి, రామ్ సీతకు నిజం చెప్పేశావా? నీకు మిథునకు పెళ్ళైపోయిందని సీతకు చెప్పావా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. చెప్పలేదు పిన్ని అని రామ్ చెప్తూ ఉంటాడు. ఎందుకు చెప్పలేదు రామ్ అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. సీతకు నిజం తెలిస్తే ఏమైపోతుందోనని భయం వేసింది డాడీ. సీత చాలా సెన్సిటివ్, తన కష్ట సుఖాలను నాతో పంచుకుంది, నేనే తన ప్రాణం అనుకుంటుంది. ఒకడే రాముడు ఒకడే సీత అనని ఎన్నోసార్లు చెప్పింది. అలాంటి సీతకు మిథున మెడలో నేను తాళి కట్టానని ఎలా చెప్పను అని రామ్ జనార్దన్ని అడుగుతూ ఉంటాడు. రామ్ అలా ఆలోచిస్తే ఎలా చెప్పు, ఇప్పుడు మిథున నీ భార్య, మిథున గురించి నువ్వు ఆలోచించాలి, ఏదో ఒక రోజు సీతకు నిజం చెప్పక తప్పదు కదా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు.
నిజం చెప్పాల్సి వస్తే అప్పుడు ఆలోచిస్తాను డాడ్, ఇప్పుడు మాత్రం సీతకు నిజం చెప్పడం నాకు ఇష్టం లేదు. సీతకు నిజం తెలిస్తే ఏమైపోతుందో, సీత నాకు శాశ్వతంగా దూరం అయిపోతుందేమోనని భయంగా ఉంది అని రామ్ చెప్తూ ఉంటాడు. రామ్, మీ అమ్మ సుమతి నాకు దూరమైనప్పుడు నేను మహాని పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు నేను సంతోషంగా లేనా? అలాగే నువ్వు కూడా సంతోషంగా ఉండాలన్నది నా కోరిక అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. అమ్మ నీకు దూరం అవ్వటానికి, సీత నాకు దూరం అవ్వటానికి చాలా తేడా ఉంది డాడీ అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు చలపతి రామ్ దగ్గరకు వచ్చి, అల్లుడు నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్టే, సీతమ్మకు ఇప్పుడే నిజం చెప్పకు, పాపం పిచ్చి సీతమ్మ నీపై ఎన్నో ఆశలు పెట్టుకుంది అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. ఇక చాలు ఆపుతావా అన్నయ్య, ఈరోజు కాకపోయినా రేపైనా సీతకు నిజం తెలియాల్సిందే కదా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సీతమ్మకు నిజం తెలియకూడదని ఆ దేవుడికి దండం పెట్టుకో చల్లవై. సీతకు నిజం తెలిసిన మరుక్షణమే నిన్ను చంపేస్తుంది. రామ్కి మిథునకు పెళ్లి చేసిన మొదటి వ్యక్తి నువ్వే కాబట్టి నీ చావు సీత చేతుల్లోనే ఉంటుంది. అందుకే దేవుడికి దండం పెట్టుకో అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. మహా, నిజంగానే సీత మనల్ని చంపేస్తుందా? తొందరపడి సీతకి చెప్పకుండా రామ్తో మిథున మెడలో తాళి కట్టించామేమో అని అర్చన చెప్తూ ఉంటుంది. దాని మొహం, దానికంత సీన్ లేదు. అంతవరకు వస్తే మిథున దాన్ని మించింది, మిథునే చూసుకుంటుంది ఆ సీత సంగతి అని మహాలక్ష్మి అర్చనకు చెప్తూ ఉంటుంది. ఇంకా రామ్ ఏం మాట్లాడకుండా డల్గా తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు రేఖ రూమ్లోకి వెళ్ళి అన్నీ కూడా విసిరేస్తూ ఉంటుంది. అప్పుడే గౌతమ్ రేఖ దగ్గరకు వెళ్ళి, రేఖ ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీ అమ్మకు నీకంటే కూడా ఆ రామ్ అంటేనే ఎక్కువ ఇష్టం, అందుకే రామ్తో మిథున పెళ్లి చేసేసింది అని రేఖ చెప్తూ ఉంటుంది. నువ్వు రాకుండా ఉండుంటే మిథునకి నాకు పెళ్లి జరిగిపోయేది అని చెప్పి గౌతమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు రామ్కి మిథునకి పెళ్లి జరిగితే నీకేంటి ప్రాబ్లం అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. మిథున కంటే ముందు నేను ఈ ఇంటి కోడలనవ్వాలని ఇక్కడికి వచ్చాను. మన ఇద్దరికి పెళ్లి జరిపించకుండా ఆ మిథునకి రామ్కి పెళ్లి జరిపించడం ఏంటి అని చెప్పి రేఖ అడుగుతూ ఉంటుంది. పెళ్లి అవ్వకపోతే ఏంటి, అమ్మ నీకు మాట ఇచ్చింది కదా, త్వరలోనే మన పెళ్లి చేసేస్తుంది అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఏంటి గౌతమ్, నీకు మీ అమ్మకు తమాషాగా ఉందా? మీరిద్దరూ కలిసి నా మెడలో తాళి కట్టిస్తానని నాటకాలు ఆడుతున్నారా? అలానే కనుక జరిపిస్తే మీ అమ్మ నువ్వు కలిసి ఆడుతున్న నాటకం మీ కుటుంబంలో అందరికీ చెప్పేస్తాను, మీరందరూ కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్లాల్సి ఉంటుంది అని రేఖ చెప్తూ ఉంటుంది. మా అమ్మ మాట ఇచ్చిందంటే తప్పకుండా జరుగుతుంది, మన ఇద్దరి పెళ్లి త్వరలోనే చేస్తుంది అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. తాళి ఉండి ఈ ఇంట్లో ఉన్నదానికి తాళి లేకుండా ఈ ఇంట్లో ఉండటానికి చాలా తేడా ఉంటుంది. ఆ మిథున ఆస్తి ఉంది, అంతస్తులు ఉన్నాయి, హోదా ఉంది. అలాంటి మిథున రేపు ఈ ఇంటి కోడలుగా వస్తే నా హోదా ఏంటి అని రేఖ అడుగుతూ ఉంటుంది. ఆ మిథునలాగా నాకు ఆస్తి పాస్తులు లేకపోవచ్చు, కానీ తెలివితేటలు ఉన్నాయి. ఆ తెలివితేటలను అడ్డు పెట్టుకొని మీ అందరినీ ఒక ఆట ఆడుకుంటాను అని రేఖ చెప్తూ ఉంటే, వద్దు రేఖ, అమ్మతో నేను మాట్లాడతాను అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు సడన్గా సీత వచ్చి కత్తితో మహాలక్ష్మి మహాలక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. మహాలక్ష్మి నిద్ర లేవకపోవడంతో సీత కత్తి పక్కన పెట్టేసి బాటిల్లో నీళ్లు తీసుకుని మహాలక్ష్మి మొట మొహంపై చిమ్ముతుంది. అప్పుడు మహాలక్ష్మి లేచి కూర్చుంటుంది. ఏయ్ సీత, ఈ సమయంలో వచ్చావేంటి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏంటత్తా, నీతో మాట్లాడటానికి వచ్చా అనుకుంటున్నావా? కాదు, నిన్ను చంపటానికి వచ్చాను అని సీత చెప్తూ ఉంటుంది. నన్ను చంపుతావా? నేనేం చేశాను సీత అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వు చేసిన పాపాలు ఒకటా రెండా? మా సుమతి అత్తమ్మను చంపి నువ్వు ఈ ఇంటి కోడలుగా వచ్చావు, మా మామయ్యకు భార్యగా వచ్చావు, రామ్ మామను ప్రీతిని కన్న పిల్లల్లా చూసుకుంటున్నట్టు నాటకం ఆడావు. ఇంకా చెప్పాలంటే రెండోసారి మా సుమతి అత్తమ్మ నీ నుంచి తప్పించుకొని మళ్ళీ తిరిగి వస్తే అప్పుడు కూడా నువ్వు కుట్ర చేసి ప్లాన్ చేసి మా సుమతి అత్తమ్మను చంపాలని చూశావు. రామ్ మామకు నాకు పెళ్లి జరిగితే కొత్త కోడళ్ళని కూడా చూడకుండా నన్ను ఇంటి బయటే నుంచోబెట్టావు. ఇంటి కోడలుగా వచ్చిన నన్ను కాదని మా అక్కను నీ కోడలుగా చేసుకోవడం కోసం మా బావకు యాక్సిడెంట్ చేశావు. రేవతి పిన్ని పెళ్లి ఆపాలని చూశావు. ప్రీతిని ఒక దుర్మార్గుడికిచ్చి పెళ్లి చేయాలనుకున్నావు. ఇన్ని తప్పులు చేసిన నిన్ను బ్రతకనివ్వకూడదు, పాపి చిరాయువు అంటారు. చిరకాలం నువ్వు బ్రతకటానికి వీల్లేదు మహాలక్ష్మి అని చెప్పి సీత కత్తితో పొడవబోతూ ఉంటే మహాలక్ష్మి తప్పించుకొని మెట్ల మీద నుంచి కిందికి వచ్చి రామ్ జన రామ్ జన అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక ఎవరు పలకకపోవడంతో మహాలక్ష్మి టెన్షన్లో కాలు జారి పడిపోతుంది. మహాలక్ష్మి, ఈరోజు నా చేతుల్లో నువ్వు చచ్చిపోవాల్సిందే, నువ్వు బ్రతకటానికి వీల్లేదు. అంతకు మించి రామ్ మామకు మిథునకు పెళ్లి చేశావు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. రామ్ తప్పు చేశాడు, అందుకే మిథున మెడలో తాళి కట్టించాల్సి వచ్చింది. నేనే తప్పు చేయలేదు సీత అని మహాలక్ష్మి బ్రతిమలాడుతూ ఉంటుంది. నువ్వే అన్ని తప్పులు చేశావు, నీలాంటిది బ్రతకూడదు అని సీత కత్తి తీసుకుని మహాలక్ష్మి పొట్టలో పొడిచేస్తుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి నిద్రలో నుంచి గట్టిగా వద్దు వద్దు అని చెప్పి అరుచుకుంటూ లేచి కూర్చుంటుంది. మహా ఏమైంది అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. పీడకల వచ్చింది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. పీడకల ఏం వచ్చింది మహా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. సీత నన్ను కత్తితో పొడిచి చంపేస్తున్నట్టు కల వచ్చింది జన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు అనవసరంగా తప్పు చేసినట్టు అనిపిస్తుంది మహా. సీత ఉండగా రామ్తో మిథున మెడలో తాళి కట్టించావేమో అనవసరంగా అని చెప్పి జనార్దన్ మహాలక్ష్మితో చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.